అమ్మ పాడని జోల ఆకాశ జోల అమ్మ పోయని లాల మేఘాల లాల
అమ్మగా నీ జోలనే పాడు వేళ అమ్మోరు చల్లగా కాపాడు వేళ
లాలి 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 లాలి
వెదురు తోటలు వేసే వేసంగీల సందె పొద్దులు వేసే సంపంగి మాల వెదురు తోటలు వేసే వేసంగిలా సందె పొద్దులు వేసే సంపంగి మాల గొంతు విప్పని ప్రేమ కోయిలలు పాడ కొమ్మనై ఊచెను అమ్మ ఉయ్యాల లాలి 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 లాలి
అమ్మ పాడని జోల ఆకాశ జోల అమ్మ పోయని లాల మేఘాల లాల
అమ్మగా నీ జోలనే పాడు వేళ అమ్మోరు చల్లగా కాపాడు వేళ లాలి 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 లాలి
ఏడు కొండల వాడి ఎత్తుగా పాడి అన్నమయ్య ఊపేను తెలుగుటుయ్యాల ఏడు కొండల వాడి ఎత్తుగా పాడి అన్నమయ్య ఊపేను తెలుగుటుయ్యాల వరదయ్య పాటలో వరదలై పొంగే ముద్దు మురిపాల మామోవ గోపాల లాలి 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 లాలి
అమ్మ పాడని జోల ఆకాశ జోల అమ్మ పోయని లాల మేఘాల లాల
అమ్మగా నీ జోలనే పాడు వేళ అమ్మోరు చల్లగా కాపాడు వేళ లాలి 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 లాలి.